Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, త్రయోదశి రాత్రి ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు ఉండి తదుపరి చతుర్దశి ప్రారంభమవుతున్నది. మూలా నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉండి తదుపరి పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమవుతున్నది. వర్జము ఉదయం ఏడు ఇరవై నుండి ఎనిమిది యాభై తొమ్మిది వరకు, తిరిగి సాయంకాలం ఆరు ముప్పై మూడు నుండి ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు యాభై నుండి ఒకటి ముప్పై ఐదు వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు ఐదు నుండి మూడు యాభై వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. అమృత ఘడియలు ఈ రోజు రాత్రి రేపు తెల్లవారుజామున నాలుగు గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఐదు నలభై నాలుగు వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం ఉదయం ఏడు ఇరవై రెండు నుంచి ఎనిమిది యాభై తొమ్మిది వరకు, సూర్యోదయం ఆరు యాభై రెండు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల నాలుగు నిమిషాలు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాలను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఆనందము, ఆరోగ్యము. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం. వ్యాపార పరంగా కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, అలాగే స్వర్ణకార వ్యాపారస్తులకి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు. రాజకీయ రంగంలో వృద్ధి, సినిమా రంగంలో మంచి లాభము, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా లాభాలు పొందుకునే అవకాశం బలంగా కనబడుతున్నాయి. చాలా మంచి వ్యక్తిత్వంతో వ్యాపార భాగస్వామితో లాభాలు. విద్యార్థి విద్యార్థి విద్యా లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, అనుకున్న చోటికి ఉద్యోగంలో ప్రయత్న లాభాలు, బదిలీలు, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, తీర్థయాత్ర సేవన, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల్లో లాభాలు పొందుకునే అవకాశాలు కూడా చాలా బలంగా కనబడుతున్నాయి. ఈరోజు చాలా మంచి అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాల పరంపర కొనసాగుతోంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అవసరం. తొందరపాటుతనంతో share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదాల్లో పెట్టుబడి పెట్టకండి, నష్టాలు పొందుకుంటారు. మీ వస్తువుల్ని, వాహనాన్ని, మీ యొక్క ఏదైనా సరే ముఖ్యమైనటువంటి కాగితాలని, డాక్యుమెంట్స్ని ఇంకొకరి చేతులు పెట్టకండి, అది ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. నమ్మిన వాళ్ళు మోసం చేసే అవకాశం కనబడుతుంది. చాలా జాగ్రత్త. రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక విషయాల్లో కానీ, కుటుంబ రహస్యాల గురించి కానీ, మీ వ్యక్తిగత రహస్యాల్ని మీ కింద ఉన్నటువంటి అసిస్టెంట్కి చెప్పకండి, వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు బల్ల కింద చేయి పెట్టకూడదు, మీరు నష్టాన్ని పొందుకుంటారు. ప్రైవేట్ సెక్టార్ల ఉద్యోగం కోల్పోయే ప్రమాదం కనబడుతోంది. బెంచ్ మీదకి మారవచ్చు. విదేశీ ప్రయాణం మంచిది కాదు. లేదంటే తప్పకుండా వెళ్ళాలి అనుకున్నప్పుడు హనుమాన్ చాలీసా పారాయణం నూట ఇరవై ఏడు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసి మీ ప్రయాణాన్ని ఏర్పాటు చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది. అలాగే కళాకారులు, క్రీడాకారులకి ఇబ్బందికరంగా ఉంటుంది. సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, అపవాదు. అలాగే మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపల చెరువుల ఇబ్బంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, రైతన్నలకి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపార పరంగా ఇబ్బంది. సినిమా పరంగా ముఖ్యంగా చాలా నష్టపోతారు. నిర్మాతలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము కానీ, గ్యాస్, ఐరన్ వ్యాపారంలో కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం కానీ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా తీవ్రమైనటువంటి నష్టాలు పొందుకుంటారు. సోదరుల మధ్య వ్యతిరేకత, కుటుంబ సమస్యలు అధికమవడం, గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడే అవకాశాలు, విద్యార్థి విద్యార్థి విద్యా నష్టం, ప్రభుత్వ ఉద్యోగస్తుల కష్టకాలం, అనేక రకాల ఇబ్బందులు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా నష్టకరంగా చెప్పబడుతోంది. తస్మాత్ జాగ్రత్త. ఈ రాశి వారికి భగవద్గీత పారాయణం ఎనిమిది నుంచి పద్నాలుగు అధ్యాయాలు చదవడం, బృహస్పతి గ్రహ, రాహుగ్రహ అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. శనగలు, మినుములు దానంగా ఇవ్వడం కూడా శుభాన్ని కలిగిస్తుంది. వీరికి ఉదయం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి నాలుగు ఏడు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి అదృష్ట యోగం, ధన కనక వస్తువాహన ప్రాప్తి, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కుటుంబ సౌఖ్యము, ఆస్తి పంపకాల లాభాలు, సోదర మైత్రి, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యా లాభం, share market speculation, communities, crypto currency, bit coin, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, రావాల్సిన బాకీలు వసూలు చేసుకోవడం, ఇవ్వాల్సిన అప్పులు తీర్చేయడం, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరగడం, తప్పకుండా మంచి దైనందిన కార్యక్రమాల్లో అత్యుత్సాహమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. తప్పకుండా ధన ధాన్య వృద్ధి పొందుకుంటారు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం లాభాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష పండితులకి చాలా మంచి శుభదినంగా చెప్పబడుతుంది. అదృష్ట యోగం ఈరోజు మీకు తప్పకుండా మీకు అనుకూలంగా కనిపిస్తోంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కర్కాటక రాశి వారికి పండగ వాతావరణం, చాలా చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలు, వస్తులాభం, వాహన యోగం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు జూదం వల్ల ధనప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశాలు, విద్యార్థి విద్యార్థికి అత్యుత్తమ స్థాయి విద్యాభివృద్ధి, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకునే అవకాశాలు, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఆర్థికమైనటువంటి అభివృద్ధి పొందుకోవడం, అలాగే విద్యార్థి విద్యార్థికి మంచి విదేశాల్లో కూడా కళాశాల ప్రవేశాలు లభించడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం అనుకూలంగా ఉండబోతోంది. వ్యాపార పరంగా కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్ట యోగం. ప్రశాంతమైన జీవనం, రోగనాశనం, సోదర మైత్రి, కుటుంబ సమస్యలు సద్దుమణిగే అవకాశాలు, ఆస్తి పంపకాలు లాభాలు, ఆర్థిక విషయాలు వెసులుబాటు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్ల వారికి, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, అలాగే ముఖ్యంగా బెంచ్ ఉద్యోగం ప్రాజెక్టు వెళ్ళడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ, విదేశాల్లో కూడా మంచి స్థాయి ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాల్లో భార్యాభర్తలకి ఇద్దరికి ఒకేసారి ఉద్యోగం రావడం, ఒకే దగ్గర మీకు అనుకూలమైనటువంటి వృత్తి ఉద్యోగ లాభాలు, విదేశాల నూతన గృహయోగం కానీ కొత్తగా పెట్టు పెట్టుబడులు పెట్టి తప్పకుండా వ్యాపారం ప్రారంభించేందుకు అవకాశాలు కూడా బలంగా కనబడుతున్నాయి. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభయోగం ఈ రోజు మీకు చాలా మంచి సుదినంగా చెప్పవచ్చు. తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి విశేషమైనటువంటి జనాదరణ వల్ల రాజకీయ నాయకులకి లాభాలు, కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థికి విద్యాభివృద్ధి, పోగొట్టుకున్నటువంటి వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకోవడం, చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో వృద్ధి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను అభివృద్ధి పొందుకునే అవకాశాలు, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. మంచి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం, ఎల్ఐసి, మెడికల్, గుణమడి జంటలకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు, జ్యోతిష్య పండితులకి అద్భుతమైనటువంటి ఆర్థిక ఆనంద లాభాలు. మంచి ఆలోచన విధానం, ఏ పనైనా చేయగలిగేటువంటి శుభయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మెయిన్ వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, lottery ఉద్యోగం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో పరిపూర్ణ విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, సోదరుల మధ్య సఖ్యత, ఆస్తి పంపకాల్లో లాభాలు పొందుకునే శుభయోగం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కన్యారాశి వారికి అనుకూలవంతమైన శుభయోగాలు, ధనకనక వస్తువాహన ప్రాప్తి, విద్యాలాభం, వాహన యోగం, ముఖ్యంగా విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగార లాభాలు, సినిమా రంగంలో వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారులు, క్రీడాకారుల లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం. బంధుమిత్రుల సమాగమం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభాలు. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులకి విదేశాల్లో కూడా ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో కూడా ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవడం, బంధుమిత్రులతో అనుకూలత, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగేటువంటి అవకాశాలు, వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందాది యోగాలు. Share market speculation, community, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా ఆనందయోగం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఈరోజు చాలా మంచి శుభమైన రోజుగా చెప్పబడుతోంది. వీరికి మూడు ఏడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి విద్యార్థిని విద్యార్థులకి ఉత్తమ ర్యాంకులు పొందుకోగలిగే అవకాశం, బ్యాక్లాగ్ పరీక్షలతో సహా అనుకూలత. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో the best rank పొందడానికి అవకాశం బలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మ, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల, ఇసుక వ్యాపారంలో కూడా శుభయోగాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం. రైతన్నలకి, పూలు, పళ్ళు కూరలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోనూ శుభయోగాలు. మంచి వ్యాపార లాభం, ఆర్థికాభివృద్ధి, రుణ విమోచనం, రోగనాశనం, సంతానయోగం, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం, తప్పకుండా పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, జ్యోతిష్య పండితులకు కూడా మంచి లాభదాయకమైన శుభయోగాలు, గౌరవం, ఆనందాన్ని పొందుకోవచ్చు. విదేశాల, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే శుభమైన రోజుగా చెప్పబడుతోంది. ఆకస్మిక ధన లాభాలు, ఉద్యోగ లాభాలు, ప్రయాణ అనుకూలత, మంచి వ్యక్తులతో పరిచయము, నూతన వ్యాపార ప్రారంభం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకుంటారు. కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది. ఆస్తి పంపకాల లాభాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం కూడా కనబడుతుంది. కోర్టు వివాదాలు సమస్యపోయేటువంటి శుభతరుణం. ఈరోజు మీకు చాలా మంచి అనుకూలవంతమైన రోజుగా చెప్పవచ్చు. మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు, సారీ ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, మంచి మాట తీరు, వ్యవహార శైలి, జరిగిన నష్టాన్ని పూడ్చుకోగలిగే అవకాశం, మంచి వ్యక్తులతో పరిచయము, నిదానమైన వ్యవహారము, పెద్దలతో అనుకూలత, పెద్దలు చెప్పిన మాట వినడము, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, సోదరులతో మైత్రి, సోదరిమణితో సఖ్యత, ఆనందకరమైనటువంటి వివాహాదనిచ్చే తాంబూలాది లాభాలు, వివాహ శుభగడియలు, సంతాన శుభయోగాల పరంపర పొందుకోవడం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపార లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెర్ల వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి లాభాలు పొందుకునే అవకాశాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారుల లాభాలు, రాజకీయ నాయకులకు అనుకూలత, రైతన్నలకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు పొందుకునే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారాన్ని విస్తరించగలిగేటువంటి అవకాశం, వేరే రాష్ట్రానికి, వేరే దేశానికి విస్తరించగలిగే శుభయోగాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారాలు లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే అవకాశం. ఈ రోజు అనుకున్నటువంటి కార్యక్రమాల్లో శుభయోగాలు, విద్యా లాభాలు, ఉద్యోగ లాభాలు, విదేశీయానం, విదేశాల్లో స్వదేశంలో విద్యార్థులకి మంచి ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం, పోటీ పరీక్షల్లో విజయం సాధించగలిగే అవకాశాలు, అన్ని రకాల ప్రయోజనాల్ని, ఆనందాన్ని పొందుకునే శుభగడియలుగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారికి పట్టిందల్లా బంగారమే. ఏ పని చూసినా సునాయాసంగా పూర్తి చేసుకుంటారు. మంచి విచక్షణ జ్ఞానం. విద్యార్థులకి లాభమైన స్థితి. విద్యార్థిని విద్యార్థులకి విదేశాల్లో ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, మీ తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని ఇంకా ఇనుమడింపజేయగలిగేటువంటి స్థాయి ఉద్యోగాన్ని పొందుకుంటారు. విద్యార్థులు కూడా అంతటి స్థాయి విద్యాప్రాప్తి ఉంటుంది. ఆనందయోగం, ఐశ్వర్యము, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా మంచి ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా స్థిరమైన నివాసం పొందుకోవడం అంటే గృహయోగం కానీ వీసా సంబంధ సౌలభ్యం కానీ పొందుకోవచ్చును. స్వదేశంలో ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల లాభాలు, మాతాపితల సౌఖ్యము, సోదరులతో అనుకూలత, అవినాభావ సంబంధాలు పొందుకోవడం, అన్యోన్య దాంపత్యం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, కోర్టు వివాదాల సమస్యపై అవకాశం. ఇక రాజకీయ నాయకులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడా లాభాలు పొందుకోవడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు పొందుకోవచ్చు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు ఉన్నాయి. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశం. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అనుకూలమైన స్థితి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా లాభాలు పొందుకునే అవకాశంగా కనబడుతోంది. మంచి వస్త్ర, వజ్ర, సువర్ణ ఆభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. వృత్తి ఉద్యోగాది లాభాలు, కొత్త వ్యాపార ప్రారంభం, అనుకూలమైన ఆర్థిక ప్రయోజనాల్ని, అలాగే ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి కూడా మంచి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి, ఆరోగ్య లాభం, ఆనందయోగం, కుటుంబపరమైనటువంటి ప్రశాంతత ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారు అనవసరమైనటువంటి వివాదాల్లోకి నెట్టివేయబడతారు, జాగ్రత్త. పది మందిలో గౌరవాన్ని నిలుపుకోవాలంటే మౌనంగా ఉండండి. అనవసర వ్యక్తులకి మీ రహస్య సమాచారాన్ని చెప్పేటువంటి ప్రయత్నాన్ని చేయకండి, అది నష్టాన్ని కలిగి. కళాకారులు, క్రీడాకారులు మోసపోతారు. సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు నష్టాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి నష్టంగా కనబడుతోంది. రాజకీయ రంగంలో కూడా అవమానాలు ఉన్నాయి. సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం, కళాకారుల, క్రీడాకారులకు అవమానాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ నష్టం, విద్యార్థిని విద్యార్థులకి ఇబ్బందికర వాతావరణం కనబడుతుంది. సమయపాలన లేకపోతే చాలా కష్టం పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇతరుల మీద ఆధారపడదాం అనుకున్న మాస్ కాపింగ్ పాల్పడినా మీరు నష్టాన్ని పొందుకుంటారు. తస్మాత్ జాగ్రత్త. అనుకోని అనవసర ప్రయాణాలు కూడా మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ధన నష్టము, విద్యా నష్టము, ఉద్యోగ నష్టము, వ్యాపార భాగస్వామితో మోసపోవడము, కుటుంబంలో అనేక రకాల ఇబ్బందులు, గర్భిణీ స్త్రీలకి ప్రమాదము, జుగుప్సాకరమైన ఫోటోలు, వీడియోలు షేర్ చేసుకోవడం నష్టాన్ని కలిగిస్తుంది. అధర్మమైనటువంటి వ్యక్తులతో మీ స్నేహాలు, ప్రేమ కలాపాలు మీకు ప్రమాదాన్ని, కుటుంబము బజారున పడేటువంటి అవకాశం ఉంటుంది. జాగ్రత్త. కుటుంబంలో ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా జరిగేటువంటి స్థితి కనబడుతుంది. తస్మా జాగ్రత్త. కాబట్టి చాలా ఎటువంటి పరిస్థితి కూడా అధర్మమైన వ్యక్తులతో ప్రేమ కలాపాలు మీకు మంచిది కాదన్న విషయాన్ని గుర్తించండి. స్వధర్మమే నిధనం యాంతి, పరధర్మం భయానకమైనది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, అలాగే ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు, మత్స్యకారులు ప్రమాదాల్లో పడే అవకాశం, సినిమా రంగంలో వ్యాపారం ఎక్కువగా ఉంటుంది, రైతన్నలు మోసపోయే అవకాశాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో ఇబ్బందులు, ఈ బొటిక్స్ వ్యాపారం చేసే వారికి బ్యూటీ పార్లర్ వ్యాపారంలో తీవ్ర నష్టాలు, బ్యూటీ పార్లర్ల వ్యాపారంలో ఈ యొక్క సుగంధ ద్రవ్యాలు ఉంటాయి కదా, ముఖానికి రాసుకునేటువంటి పౌడర్లు కానీ ఇతరత్ర ఆ యొక్క వస్తువులు డేట్ ఎక్స్పైర్ అయ్యడం వల్ల మీకు చర్మ సంబంధ సమస్యలు వస్తాయి. ఇది బ్యూటీ పార్లర్కి వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, చేసేవారు కూడా జాగ్రత్తగా ఉండాలి, లేదా మీకు ప్రమాదం తప్పకపోవచ్చు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనా తొందరపాటు నిర్ణయం, మీ వాహనాన్ని ఎవరికి ఇవ్వకండి, మీ వస్తువుల్ని, డబ్బుల్ని ఎవరికి ఇవ్వకండి, పూచికత్తుగా సంతకాలు చేయకండి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. తస్మాత్ జాగ్రత్త. వేద పండితులకు తీవ్ర అవమానాలై జ్యోతిష పండితులు ఎటువంటి డిబేట్లలో పాలు పంచుకోకూడదు. తస్మాత్ జాగ్రత్త. రాజకీయ నాయకులు కూడా అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. విదేశీ ప్రయాణం మంచిది కాదు. విద్యార్థి విద్యార్థులకి ఇబ్బందికర వాతావరణం. ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం. భగవద్గీత పారాయణం చేస్తే అన్ని అనుకూలంగా ఉంటాయి. తొమ్మిది నుంచి పదహారు అధ్యాయాలు చదవండి. ప్రశాంతత, గౌరవము, ఆనందము, ధనయోగము, రుణ విమోచనము, శత్రునాశనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అటువంటి చైతన్య స్థితి ఏర్పడుతుంది. ఇవి చదవండి. అలాగే శుక్రగ్రహ మరియు కుజగ్రహ అష్టోత్తరం చదువుకోవడం వల్ల కూడా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ రాశి వారికి ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి తొమ్మిది అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు చాలా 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 అద్భుతమైనటువంటి ఆనందాది అదృష్ట యోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, ఫస్ట్ ర్యాంక్ రావడానికి అవకాశం ఉంది. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు ఉంటే రాయండి, బ్యాక్లాగ్ పరీక్షలు రాయండి, ఫస్ట్ ర్యాంక్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఈ రాశి వారికి కనపడుతుంది. రాజకీయ నాయకులకి తిరుగులేనటువంటి మంత్రి పదవి, మీ మాట కానీ మీ చేతలకు కానీ ఎటువంటి పరిస్థితి తిరుగులేదు. దేశంలో లేదా రాష్ట్రంలో మిమ్మల్ని మించినటువంటి నాయకుడు లేడన్నటువంటి కీర్తి ప్రతిష్టలు పొందుకునేగలిగే అవకాశం ఉన్నటువంటి రాజకీయ స్థితి. కొత్తగా రాజకీయ రంగ ప్రవేశం కూడా చేయవచ్చు. రాజకీయ రంగంలో మీరు ఒక పార్టీ నుంచి మరో పార్టీలోకి మారవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే లాభాలు, కళాకారుల క్రీడల అభివృద్ధి పొందుకోవడం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకు కూడా అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమకు లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా అనుకూలవంతమైన ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాలు. సమస్తమైనటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభం, విదేశీయాన విదేశాల్లో స్థిర నివాసం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే శుభమైన రోజు చెప్పవచ్చు. వీరికి అదృష్టాది శుభయోగాలు, వివాహ సంబంధ శుభయోగాలు, సంతాన ప్రాప్తి పొందుకోవడం, అలాగే ఆస్తి పంపకాల లాభాలు, సోదర సౌఖ్యము, మాతాపితృల సౌఖ్యాన్ని పొందుకునే అవకాశం, కుటుంబ వృద్ధి బాగా ఉంటుంది. వివాహ యోగ్యత ఏర్పడే అవకాశాలు కనపడుతున్నాయి. ఈరోజు చాలా మంచి ప్రశాంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారికి చాలా మంచి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగ సంబంధ విషయాలు వీరికి తిరుగులేనటువంటి శుభయోగం. ప్రైవేట్ సెక్టార్లో కావచ్చు, ప్రభుత్వ సెక్టార్లో కావచ్చు, అత్యుత్తమ శుభ ఉద్యోగ ప్రాప్తి. తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలొద్దు కూడా ఉద్యోగాన్ని పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చును. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చును. కుటుంబ సౌఖ్యము, ఆస్తి పంపకాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడము, వాహన యోగము, డ్రైవర్లకి పెయింటర్లకి కలిసి రావడము, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి వృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఈవెంట్ మేడ్ వారికి, బోర్బావులతో వారికి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో కూడా అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోనూ వృద్ధి పొందుకునే అవకాశం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విద్యా, ఉద్యోగ, వ్యాపారం లాభాలు, ప్రశాంతమైన జీవనం, ఆనంద యోగం, వస్తు లాభం, వాహన యోగం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే అవకాశం. ఈరోజు చాలా మంచి శుభదినంగా చెప్పబడుతుంది. మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.